Sir, sports injury అయిన వాళ్ళు మీరు స్పెషలిస్ట్ కదా సార్, సో అలాంటి వాళ్ళకి మీరు ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారు? మీ లైఫ్లో ఏదైనా ఒక చిన్న ఎక్స్పీరియన్స్.
స్పోర్ట్స్ ఇంజరీస్ అనేది కామన్గా మనకి ఇక్కడ నీ, షోల్డర్ ఎక్కువ అవుతాయి, నీళ్ళు ఎక్కువ అవుతాయి, చాలా ఎక్కువ. కామన్గా స్పోర్ట్స్ ఆడినప్పుడు, బ్యాడ్మింటన్ ఆడినప్పుడు కానీ, షటిల్ ఆడినప్పుడు, తర్వాత క్రికెట్, ఫుట్బాల్ ఆడినప్పుడు పడిపోయి ట్విస్టింగ్ ఇంజరీ అయ్యి వస్తారు. నీలో చాలా కామన్ మెనిస్కల్ ఇంజరీ అని ఉంటాయి. మన నీస్లో రెండు మెనిస్కే ఉంటాయి, మీడియల్, లాటరల్, సీ లాగా ఉంటాయి అవి. అదేంటంటే షాక్ అబ్జార్బర్స్ అనమాట. జనరల్గా అవి చిరిగిపోతూ ఉంటాయి. తర్వాత యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అని ఉంటుంది. ఏసీఎల్, పీసీఎల్ అని రెండు లిగమెంట్స్ ఉంటాయి. దాంట్లో ఫ్రంట్లో ఉన్నదాన్ని ఏసీఎల్ అంటాం. అదే కామన్గా టేర్ అవుతుంటుంది. అది చాలా కామన్గా ఉంటుంది. మనం ఆడినప్పుడు చిరిగిపోతుంటుంది. తర్వాత మనకు టూ వీలర్ నుంచి యాక్సిడెంట్స్ అవుతాయి కదా, పడిపోతాయి కదా, వాళ్ళకు కూడా చాలా కామన్. ఎందుకంటే నీ ఇంపాక్ట్ అవుతుంది కదా గ్రౌండ్ మీద, ఆ ఫోర్స్ మీద, హై ఎనర్జీ, దాంతో కూడా లిగమెంట్ టేర్స్, మెనిస్కల్ టేర్స్ ఉంటాయి, చాలా కామన్గా వస్తూ ఉంటాయి. సో మనం జనరల్గా ఆర్థ్రోస్కోపీ ద్వారా చేస్తూ ఉంటాం. ఏసీఎల్ మనం రీప్లేస్ చేసినప్పుడు మన తొంటి వెనకాల భాగం ఉంటాయి, హ్యామ్స్ట్రింగ్స్ టెండన్స్ ఉంటాయి, ఆ గ్రాఫ్ట్ తీసి వేస్తాం అన్నమాట. సో దాంట్లో ఏంటంటే మనం మళ్ళీ దాంట్లో బయోస్క్రూస్ కూడా వేస్తూ ఉంటాం. పైన అల్ట్రా బటన్ వేస్తాం, సస్పెన్సరీ ఫిక్సేషన్, కిందేమో బయోలాజికల్ స్క్రూ వేస్తాం ఎఫోర్డబుల్ అయితే, లేకపోతే టైటానియం స్క్రూ వేస్తాం. రెండింటికి రిజల్ట్స్ బాగానే ఉంటాయి. బయో స్క్రూ ఏంటంటే అది అబ్జార్బ్ అయిపోతుంది ఉంటుంది అనమాట. మనకి యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ చాలా కామన్గా చేస్తూ ఉంటాం, ఆన్ వీక్లీ బేసిస్ చేస్తూ ఉంటాం. మెనిస్కల్ ఇంజరీస్ కూడా చాలా కామన్. అప్పుడప్పుడు ఈ మెనిస్కల్ టేర్స్ అనేది కొంచెం ఏజ్డ్ పర్సన్స్, మిడిల్ ఏజ్లో కూడా అవుతూ ఉంటుంది. అలా డీజనరేటివ్ టేర్స్ కూడా ఉంటాయి. సడన్గా వాళ్ళకి knee pain ఎక్కువ అయిపోవడం, నీ మూవ్ చేయలేకపోవడం అవుతుంటుంది వాళ్ళు. అలాంటి వాళ్ళు మనం ఎంఆర్ఐ స్కాన్ చేసి కన్ఫర్మ్ చేస్తాం. ఈ మెనిస్కల్ టేర్స్ చేసిన చేసి మనం క్లినికల్ కూడా వచ్చి వస్తాం, ఎంఆర్ఐ కూడా చేసి కన్ఫర్మ్ చేసి అప్పుడు మనం సర్జరీకి కౌన్సిలింగ్ చేసి అప్పుడు సర్జరీ చేస్తాం అన్నమాట. అది కూడా చేస్తాం.
Okay sir.